తీసుకొని పోయి ఆ యొక్క నీళ్లు లేని బావిలో విసిరేశారు. కటిక చీకటి, ఏముందో కూడా తెలియటలేదు. ఆ విసిరేసినప్పుడు భుజము ఆ పక్కనున్న గోడకు తగులుకొని ఎముక ఇరిగిపోయింది. లోపల ఆయన మీద నుంచి పురుగులు ఏదో తిరుగుతూ ఉన్నాయి. కన్ను పొడుచుకున్నా కనపట్టల్లా. పైన డోర్ మూసేశారు, ఏం కనపట్టల్లా. ఒక రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు, ఎన్నో రోజు దేవుణ్ణి తిట్టాలి కదా, దేవుణ్ణి దూషించాలి కదా, గురించి సువార్త చెప్పినందుకు కదా ప్రభువా నాకు ఈ శిక్ష అని ఏమనాలి? నొసుక్కోవాలి కదా, హృదయంలో నొచ్చుకోవాలి కదా. లేదు, they enjoyed the word of God in that level. We can't even imagine that kind of people also lived on this earth. Somebody